ఫ్రెండ్స్, ఇలా చూస్తున్నారు, ఇదంతా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈ విధంగా ఉదయం పూట అయితే బేరాలు జరుగుతాయి ఏదైనా మార్కెట్ యార్డున. ఇవాళ డేటు నవంబర్ నెల 27వ తారీఖు 2025 అనగా గురువారం అండి. మనం మిర్చి యార్డులు చూస్తున్నారా, కొన్ని కొట్లలో శాంపిల్స్ తక్కువ ఉన్నాయి, కొన్ని కొట్లలో బాగానే పెట్టారు శాంపిల్స్ ఏదైనా కానీ. మార్కెట్ పరిస్థితి ఎవరికి అర్థం అవట్లే, ఏం చేద్దాము, రోజుకోలాగా ఉంటుంది మార్కెట్ అన్నట్టుగా మార్కెట్ పరిస్థితి అందరికీ అర్థం కావట్లేదండి. ఈ విధంగా చాలామందికి డౌట్, అన్న మిరపకాయలు ఏ క్వాలిటీ ఏ రేట్లు పోతున్నాయని. మరి ఏ క్వాలిటీ ఏ రేట్లు పడుతున్నాయో తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియోలో అన్ని వివరాలు యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను డైలీ. చూడండి, వీలైతే తెలుసుకోండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న. చూస్తున్నారా, శాంపిల్స్ కొన్ని కొట్లలో తక్కువ, 8 దాటి నేను వీడియో తీసేసరికి చూస్తున్నారా, 8 దాటితే కుట్టేస్తారు, ఇంకా ఉంచారు. 8:30కి తీసిన వీడియో బేరం అయిపోయింది, ఇంక బేరాల టైం అయిపోయింది, కుట్టేసి ఇంకా అయిపోయింది అనమాట. ఇలాగా ఈ విధంగా ఉండిద్ది. మళ్ళీ 8:30 తర్వాత మీరు వచ్చి మిరగాయలు కావాలని తిరిగినా దొరకవు. మీకు ఎవరికైనా 5 కేలు 10 కేలు అంత ఇవ్వలేను, కానీ ఒక బస్తా 2 బస్తాలు కావాలంటే మాకు కాల్ చేస్తే పంపించగలం, వీలైతే డబ్బులు కొడతండి. ఓకే.